హాయ్ పిల్లలు, మన భలే కథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక సరికొత్త కథ నేర్చుకోబోతున్నాం. ఆ కథ పేరేంటంటే ఎనిమిదో తాళం చెవి. ఒకానొక సింధు దేశపు రాజుగారు మరణశయ్యపై ఉండి మహామంత్రిని పిలిచారు. ఎనిమిది తాళపు చెవులు ఆయన చేతిలో పెట్టారు. అవి రాజ్యంలో ఉన్న ఎనిమిది ధనాగారాల తాళం చెవులని తన కొడుకు యవ్వనవంతుడు కాగానే రాజ్యాభిషేకం జరిపించి అందులో ఏడు తాళం చెవులు అతనికి ఇవ్వాలని కోరాడు. తన కుమారుడు ఐదేళ్లు విజయవంతంగా రాజ్యపాలన చేస్తే అప్పుడు ఎనిమిదో తాళం చెవి కూడా అతనికి అప్పగించి పూర్తి బాధ్యతలు అతనికి తెలియజేయాలని కడసారి మాటగా చెబుతూ ప్రాణం విడిచాడు. మహామంత్రి యువరాజును కన్న కొడుకుగా పెంచి పెద్ద చేశాడు. విద్యాబుద్ధులు నేర్పించాడు. యవ్వనంలో అడుగుపెట్టగానే మంచి ముహూర్తం చూసి రాజ్యాభిషేకం జరిపించాడు. ఏడు ధనాగారాల తాళం చెవులు అప్పగించాడు. నీడలా వెన్నంటే ఉంటూ రాజుగారితో రాచకార్యాలన్నీ నిర్వహింపజేస్తూ ఉన్నాడు. రాజ్యంలో ఎనిమిది ధనాగారాలు ఉంటే మహామంత్రి ఏడు మాత్రమే అప్పగించాడు. మరి ఎనిమిదోది ఏమైంది? దాని తాళం చెవి ఎందుకు ఇవ్వలేదు అని రాజు ఆలోచనలో పడ్డాడు. మహామంత్రి తనను తండ్రి కన్నా అధికంగా చూసుకుంటూ వచ్చాడన్న విషయం మర్చిపోయాడు. ఎనిమిదో తాళం చెవి కోసం వాకాపు చేశాడు. ఏడు ధనాగారాల్లో కావాల్సినంత ధనం, బంగారం, వజ్రాలు, వైఢూర్యాలు, మణులు ఎన్నో ఉన్నాయి కదా, ఎనిమిదో దానికి ఎందుకంత తొందర? ఐదేళ్లు రాజ్యపాలన చేస్తే కొంత అనుభవం వస్తుంది, అప్పుడు ఎనిమిదో తాళం చెవి మీకే అప్పగిస్తాను, అలాగని మీ తండ్రి గారు నన్ను ఆదేశించారు అని మహామంత్రి ఎన్నో విధాలా నచ్చచెప్పాడు. కానీ యువకుడైన రాజు వినలేదు. సరికదా, తాళం చెవి ఇవ్వకపోతే తల ఎగిరిపోతుందని అధికారపు అహంకారంతో హెచ్చరించాడు. విధిలేక మహామంత్రి ఎనిమిదో తాళం చెవి కూడా అప్పగించాడు. రాజు ఎనిమిదో ధనాగారం తెరిపించాడు. అది ఖాళీగా ఉంది. అయితే ఒక గోడకు ఒక అమ్మాయి చిత్రపటం ఉంది. చిత్రపటంలోని అమ్మాయి అందచందాలు చూస్తూ రాజు మూర్ఛపోయాడు. మహామంత్రి పన్నీరు తెప్పించి చల్లి రాజుగారు తేరుకునేటట్లు చేశాడు. రాజు తేరుకున్నాడే గాని ఈ లోకంలో లేడు. ఆ అమ్మాయి ప్రేమలో పడ్డాడు. ఆ అమ్మాయి ప్రపంచంలో ఎక్కడ ఉన్నా తీసుకురావాల్సిందిగా మహామంత్రిని ఆదేశించాడు. అంతదాకా నిద్రాహారాలు మాని ఎదురు చూస్తూ ఉంటానని పంతం పట్టాడు. మహామంత్రి గూఢచారులను నలువైపులా పంపించాడు. చిత్రపటంలో ఉన్న అమ్మాయి ఏ దేశంలో ఉందో తీసుకురమ్మన్నాడు. తాను స్వయంగా ఒక ఓడ మీద కొన్ని సరుకులు వేసుకొని వర్తకుడిలా వేషం మార్చుకొని ద్వీపాలు ద్వీపకల్పాలు అన్నీ గాలిస్తూ దేశ దేశాలన్నీ తిరగసాగాడు. అలా సంవత్సరం గడిచింది. విసిగి వేసారి చివరకు ఒక దేశం చేరుకున్నాడు. అక్కడ ఆ అమ్మాయి చిత్రపటం రేవులో పెట్టి ఆమె గురించి వాకాపు చేస్తుండగా జనం గుంపులు గుంపులుగా వచ్చారు. జయ జయ ధ్వానాలు చేశారు. ఆమె తమ దేశపు యువరాణేనని చెప్పారు. వర్తకుడి వేషంలో ఉన్న మహామంత్రి అక్కడి ప్రజలను, అధికారులను, చక్రవర్తిని నమ్మించి మరి కొంతకాలం అక్కడే బస చేశాడు. యువరాణి అందచందాలను గుర్చి, గుణగణాలను గుర్చి వివరాలన్నీ సేకరించి సంతృప్తి చెందాడు. తమ రాజు కావాలంటున్నది ఈ దేశపు రాజకుమార్తెనని నిర్ధారించుకొని తిరుగు ప్రయాణం కట్టాడు. తన దేశం చేరుకొని బేలగా ప్రేమలో పడి కొట్టుకుంటున్న రాజుకు సంతోషవార్త చేరవేశాడు. రాజుగారిలో కొత్త ఉత్సాహం నింపి అతను కోరుకున్న రాజకుమార్తెను చూపిస్తానని బయలుదేరదీశాడు.
కొన్ని నెలల సముద్రయానం తర్వాత మహామంత్రి రాజుగారితో సహా మళ్లీ రాజకుమార్తె ఉండే దేశం చేరుకున్నాడు. ఆమెకు బొమ్మలంటే ప్రాణమని తెలుసుకొని చిత్ర విచిత్రాలైన బొమ్మలు తీసుకొని ఆమె అంతఃపురానికి వెళ్ళాడు. ఆమెను నమ్మించి మెప్పించి తమ ఓడలో మరెన్నో రకరకాల బొమ్మలున్నాయని ఒకసారి యువరాణి స్వయంగా తమ ఓడను దర్శించాలని ఆహ్వానించాడు. ఆ దేశపు చక్రవర్తికి గాని అధికారులకు గాని ఏమీ అనుమానం రాకుండా వ్యవహారం నడిపించాడు. ఒకరోజు సాయంత్రం యువరాణి తన దాసీజనంతో పాటు వర్తకుల ఓడలోకి వచ్చింది. మహామంత్రి ఆదేశాల మేరకు నావికులు ఎవ్వరికీ తెలియకుండా తెలివిగా ఓడను రేవు దాటించారు. ఓడలోని రాజు యువరాణిని చూసి తన జన్మ ధన్యమైందని భావించాడు. చిత్రపటంలో కన్నా సజీవంగా ఎదుట నిలిచిన యువరాణి ఎన్నో రెట్లు అందంగా ఉందని మనసులోనే సంబరపడ్డాడు. చిత్ర విచిత్రాల బొమ్మలు వర్ణించి చూపిస్తూ తాను కూడా ఆమె చేతిలో ఒక బొమ్మేనని తన హృదయం ఆమె ముందుంచాడు. నావికులు దాసీలను బంధించి ఓ మూలపడేశారు. రాజు రాజకుమార్తెల ఏకాంతత ఏమాత్రం చెదరకుండా మహామంత్రి అన్ని ఏర్పాట్లు చేశాడు. రాజకుమార్తె అస్సలు విషయం గ్రహించేసరికే మోసం జరిగిపోయింది. ఓడ సముద్ర గర్భానికి చేరింది. యువరాణి కోపగించుకొని ఆగ్రహం వ్యక్తం చేసినా ప్రేమ పాఠాలు వల్లించే రాజుగారి సాహచర్యం లభించినందుకు తనను తానే ఓదార్చుకుంది. దానికి తోడు రాజుగారు తన చిత్రపటం చూసి ఎలా ప్రేమలో పడింది, దాన్ని నిజం చేయడానికి వారి మహామంత్రి ఎంతగా శ్రమించింది తెలుసుకొని ఆమె ఎంతో సంతోషించింది. రాజుగారి కోరిక నెరవేరబోతుందని సంతోషపడుతున్న మహామంత్రి ఓడ వేగాన్ని గమనిస్తూ తమ రాజ్యం చేరగానే రాజుగారి వివాహం ఎంత వైభవంగా జరిపించాలో ఆలోచించుకుంటూ ఉన్నాడు. ఇంతలో ఒక చిలకా గోరింకల జంట వచ్చి ఓడ మీద వాలింది. అవి ఏవేవో విషయాలు మాట్లాడుకుంటున్నాయి. పక్షుల భాష మహామంత్రికి అర్థమవుతుంది కాబట్టి ఆయన సరదాగా వింటూ నవ్వుకుంటున్నాడు. ఇంతలో చిలుక ఓడలో ఏకాంత మందిరంలో ఉన్న రాజు రాణిల ప్రసక్తి తెచ్చింది. మహామంత్రి ఆసక్తిగా విన్నాడు. రాజకుమార్తెతో పాటు స్వదేశం తిరిగిపోతున్న ఈ రాజుగారికి తమ రాజధాని నగరంలో ఘనస్వాగతం లభిస్తుందని, అయితే జవనాశ్వం రూపంలో వచ్చే ఒక పిశాచి రాజుగారి ప్రాణానికి ముప్పు కలిగిస్తుందని చెప్పింది చిలక. అయితే ఈ విషయం తెలుసుకున్న వారు మరొకరికి చెప్పకూడదని, చెబితే శిలగా మారిపోతారని హెచ్చరించింది. అయ్యో పాపం, పెళ్లి కాకుండానే యువరాణి జీవితం మూడు వారబోతుంది అని విచారం ప్రకటించి దానికి ఏదైనా ఉపాయం లేదా అని అడిగింది గోరువంక. వీరుడు ఎవరైనా ఉంటే ఆ గుర్రాన్ని గుర్తుపట్టి వెంటనే హతమార్చాలి అని చెప్పింది. అంతా వింటున్న మహామంత్రికి విషయం బోధపడింది. మరునాడు చిలకా గోరింకల జంట మళ్లీ ఓడ మీదకి వచ్చి వాలాయి. మహామంత్రి వాటిని గమనించి చాటుగా వెళ్ళి నిలబడ్డాడు. ఈ రాజు రాణి పెళ్లి చేసుకుని సుఖంగా కాపురం చేస్తారంటావా అని అడిగింది గోరువంక. ఏమో చెప్పలేం. పెండ్లి జరిగిన సందర్భంలో రాజు బ్రాహ్మణులకు వేద పండితులకు బహుమానాలు ఇచ్చి సత్కరిస్తాడు. అయితే బహుమానాలు అందించే బంగారు పళ్ళెం రాజుగారి చేతికి తగలగానే ఆయన ప్రాణాలు విడుస్తాడు. ఎందుకంటే గిట్టని వాళ్ళు కొందరు కుట్ర పన్ని బంగారు పళ్ళానికి విషం పోస్తారు. అది రాజుగారి చర్మానికి తాకగానే ఆయన చనిపోతారు అని భవిష్యత్తు చెప్పింది చిలక. అయ్యో పాపం, రాణికి ఎన్ని కష్టాలు, ఆమె మాంగళ్యం నిలుపగలిగే ఉపాయమే లేదా అని వాపోయింది గోరువంక. ఎందుకు లేదు, ఎవరైనా సూక్ష్మబుద్ధి గలవాడు స్ఫోరద్రూపి ఆ బంగారు పళ్ళాన్ని గుర్తించి రాజుగారి చేతికి రాకముందే ఎగరగొట్టాలి అని చెప్పింది చిలుక. అయినా ఈ విషయాలు ఎవరికీ చెప్పొద్దు, చెప్పిన వాళ్ళు శిలగా మారిపోతారు సుమా అని హెచ్చరించింది కూడా. అంతా విన్న మహామంత్రి విషయం బోధపడింది. వృద్ధాప్యంలో తనకు బాధ్యతలు ఎక్కువవుతున్నట్టుగా తోచింది. ఓడ ప్రయాణం జోరుగా సాగుతుంది. మరొక్క రోజు ప్రయాణం కొనసాగిస్తే రాజధానికి చేరుకుంటారు. ఆ రోజు సాయంత్రమే చిలక గోరువంకలు మళ్లీ ఓడ మీద వాలి గుసగుసలాడాయి. వాటిని గమనించిన మహామంత్రి ఇంకా ఏమేమి ప్రమాదాలు పొంచి ఉన్నాయో అని బెంబోయిలు పడిపోయాడు. అయినా తెలుసుకోక తప్పదు కదా, అందుకే మరింత శ్రద్ధగా విన్నారు. బంగారు పళ్ళెంతో వచ్చే ప్రమాదం గనక తప్పితే రాజు రాణి ఇక సుఖంగా కాపురం చేసుకుంటారంటావా అని గోరువంక మళ్లీ ఆ ప్రసక్తిని లేవనెత్తింది. అందుకు చిలక పెదవి విరిచి, ఊహు లాభం లేదు, వీటన్నిటికన్నా భయంకరమైన ప్రమాదం మరొకటి ఉంది అని విచారంగా చెప్పింది చిలక. ఏమిటది అని ఉత్కంఠతో అడిగింది గోరువంక. రాజు రాణి పెళ్లి చేసుకొని రాజప్రాసాదంలో ఆంతరంగిక మందిరంలో మొదటి రాత్రి అనుభవాల్ని అనుభవించకముందే పైకప్పు మీద పొంచి ఉన్న మాయాసర్పం చుక్కలు చుక్కలుగా విషం కక్కుతుంది. అది రాణి చెంపల మీద పడుతుంది. ఆమెను ముద్దు పెట్టుకునే రాజు అక్కడికక్కడే అప్పటికప్పుడే ప్రాణాలు విడుస్తాడు అని జరగబోయేది వివరంగా చెప్పింది చిలుక. గోరువంక మనసు కాకా వికలమైంది. పాపం యువదంపతులు మొదటి రాత్రి కూడా సుఖంగా గడపడానికి నోచుకోలేదు. అందులో రాజు ఆమె ప్రేమించి సాధించి జీవిత లక్ష్యం నెరవేరినట్టు పొంగిపోతున్న తరుణంలో ఇలాంటి ఆపద వచ్చేది. ఈ విషాద కథకు సుఖాంతమే లేదా? రాజు ఈ చివరి ప్రమాదం కూడా తప్పించుకునే మార్గం లేదా అని వెలవెల్లాడుతూ అడిగింది గోరువంక. మార్గమంటూ ప్రత్యేకంగా ఏదీ లేదు, కానీ ఎవరైనా అంతఃపురంలోని శయ్యమందిరంలో చాటుగా దాక్కుని ఉండి సర్పం విషం చెమ్మగానే వెళ్ళి రాణి బుగ్గలు నాకాలి. వెంటనే చనిపోకుండా పాలు తాకాలి. అయితే పాత్రతో పాలు వెంట తీసుకొని వెళ్ళి రాజు రాణిల ప్రణయ సామ్రాజ్యంలో అడుగుపెట్టి అపాయాన్ని తప్పించి వెంటనే పాలు తాగి మరణాన్ని ధిక్కరించే సాహసం ఎవరికి ఉంటుంది అని ప్రశ్నించింది చిలుక. ఈ విషయం ఎవరితో ఎవరు చెప్పినా వారు శిలగా మారడం ఖాయం, అందుకే జాగ్రత్త అని చెప్పి చిలక ఎగిరిపోయింది. అలాగే అనుసరించింది గోరువంక. పక్షి భాషను అర్థం చేసుకోగల మహామంత్రికి విషయం అర్థమైంది. అయితే ఎవ్వరికి చెప్పడానికి వీల్లేదు, ఎలాగైనా తానే పూనుకొని రాజును రాణిని కాపాడాలి అనే నిర్ణయానికి వచ్చాడు. ఆంతరంగిక మందిరంలో రాణి ముందు ప్రేమ పాఠాలు వల్లిస్తున్న రాజుకు ఈ విషయాలేవీ తెలియవు. తమ తమ రాజ్యం చేరుకొని వైభవంగా పెళ్లి చేసుకుని సుఖంగా కాలం గడపాలని కలలుకంటున్నాడు. తను తన వాళ్ళందరికీ దూరమైన ఏళ్లకేళ్లు తన కోసం తప్పించిపోయిన ప్రేమికుడే తనకు భర్త కాబోతున్నాడని రాణి సంతృప్తి చెందింది. మొదట బెదిరించి భయపెట్టినా తర్వాత కావలసినంత స్వేచ్ఛనిచ్చి బాగా చూసుకుంటున్నందుకు రాణిగారి దాసీ జనమంతా సంతోషంగానే ఉన్నారు. ఓడరేవు చేరింది. రాజుకు రాణికి స్వాగత సత్కారాలు పెద్ద ఎత్తున కొనసాగుతున్నాయి. పరాయి దేశపు రాజపుత్రిక అయిన రాణిని ప్రసన్నం చేసుకోవడానికి రాజు మరింత ఉత్సాహంగా ఆదేశాలు జారీ చేస్తున్నాడు. ఉత్సవ వేడుకల్లో పాల్గొనడానికి రాజు అశ్వాన్ని అధిరోహించాడు. రాణి మేనాలో కూర్చుంది.
అశ్వరూపం ధరించి వచ్చిన పిశాచిరాజును ఎగరేసుకుపోదామనుకునేంతలో మహామంత్రి గమనించి గుర్రం తలను ఒక్క వేటుతో వేరు చేశాడు. రాజు మండిపడ్డాడు. పండితులు అశుభమన్నారు. మహామంత్రి మౌనంగా అన్నీ భరించాడు. అసలు విషయం చెబితే తాను శిలగా మారతాడని అతనికి తెలుసు. అలాగే బంగారు పళ్ళెంతో బహుమతులు పంచాల్సి ఉండగా మహామంత్రి మధ్యలోనే తన కరవాలంతో దాన్ని ఎగరగొట్టాడు. రాజుగారికి అందకుండా చేసి ప్రమాదం తప్పించాడు. రాజుగారు మళ్లీ మండిపడ్డాడు. పండితులు మళ్లీ గగ్గోలు పెట్టారు. మహామంత్రి మళ్లీ ఓర్పు వహించాడు. రాజు రాణిల పెళ్లి వైభవంగా జరిగింది. శయనమందిరం దేదీప్యమానంగా అలంకరించబడింది. అందర్నీ కన్నుగప్పి పాలు నింపిన పాత్రతో మహామంత్రి ఆ రోజు రాత్రి శయ్య పక్కనే తెరలచాటున దాక్కున్నాడు. కొంతసేపటికి పైనుంచి మాయాసర్పం విషం చిమ్మింది. వెంటనే మహామంత్రి రాణి బుగ్గను ముద్దాడాడు. ఒక్క గుక్కలో పాలు తాగాడు. ఊహించని సంఘటనతో రాణి బిగ్గరగా అరిచింది. మగతగా కళ్ళు మూసుకొని ఉన్న రాజు కళ్ళు తెరిచాడు. మహామంత్రి చేసిన అఘాయిత్యం క్షమించరానిది. ఎన్ని పొరపాట్లు చేసినా క్షమిస్తూ వస్తున్నాడనుకున్నాడు రాజు. తన ప్రాణాలు కాపాడడం కోసమే అతడు అలా చేస్తున్నాడని తెలియదు. మహామంత్రి చెప్పలేదు. రాణి బుగ్గను ముద్దాడింది ఎందుకో, అసలు చేయని మందిరంలో దొంగచాటుగా దాక్కున్నది ఎందుకో వివరించకపోతే మరణదండన తప్పదని హెచ్చరించాడు రాజు. చెబితే శిలగా మారక తప్పదు, చెప్పకపోతే మరణదండన తప్పదు. ఇక విధిలేక మహామంత్రి విషయమంతా వివరించాడు. చిలకా గోరింకల సంభాషణల సారాంశం తెలియపరిచాడు. విషయం చెప్పడం పూర్తికాగానే మహామంత్రి శిలగా మారిపోయాడు. రాజు రాణి దేశ ప్రజల మహామంత్రి త్యాగబుద్ధిని, నిజాయితీని, సేవానిరతిని వేనోళ శ్లాఘించారు. కానీ ఏం లాభం, అతను ప్రాణాలతో లేడు. అంతఃపురంలో శిలావిగ్రహమైపోయాడు. మహామంత్రి వ్యక్తిత్వాన్ని తలుచుకొని రాజు కుమిలి కుమిలి ఏడ్చాడు. ఒక తండ్రిలాగా తనను కాపాడుకుంటూ వచ్చిన మహామంత్రి లేకపోవడం ఆయన భరించలేకపోయాడు. అలా రోజులు దొర్లుతూ దొర్లుతూ కొంతకాలం గడిచింది. రాజుకు కొడుకు పుట్టాడు. ఆ పసివాడి విగ్రహం చుట్టూ తిరుగుతూ ఆడుకుంటూ ఉండేవాడు. మహామంత్రి బతికి ఉంటే ఎంత సంతోషించేవాడనని ఓ రోజు రాజు మదనపడుతూ ఉన్నాడు. అప్పుడు చిలుకా గోరువంక అక్కడికి వచ్చి రాజుకు ఒక సందేశాన్ని ఇచ్చి వెళ్ళాయి. ఓ రాజా, నీకు నిజంగా మహామంత్రిపై మమకారమే ఉంటే నీ కొడుకును చంపి ఆ రక్తాన్ని ఆ విగ్రహంపై చల్లు, మహామంత్రి మళ్లీ ప్రాణాలతో తిరిగి వస్తాడు అని చెప్పి ఎగిరిపోయాయి. చూస్తూ చూస్తూ సొంత కొడుకును అందులో ఏ మెరగని పసివాణ్ణి చంపడం కష్టమే. కానీ మహామంత్రి తమ కోసం చేసిన త్యాగాల ముందు ఇదంతా, ఆయన ఔన్నత్యం ముందు తామెంత అని ఆత్మపరీక్ష చేసుకున్నాడు రాజు. బోసినవ్వులు వలకబోస్తూ తప్పటడుగులు వేస్తూ ఆడుకుంటున్న తన కొడుకు తలను రాజు నిర్దాక్షిణ్యంగా తెగ నరికాడు. శిలా విగ్రహానికి రక్తాభిషేకం జరిపాడు. దాంతో మహామంత్రి సజీవుడయ్యాడు. మహారాణికి విషయం తెలిసి బోరున విలపించింది. కన్న కడుపు బాధను అర్థం చేసుకున్న మహామంత్రి రాజు ఔదార్యానికి అచ్చెరు పొందిన మహామంత్రి పసివాడి ప్రాణం కాపాడతానని శపథం చేశాడు. సర్వశక్తులు దారపోసి భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించాడు. దేవుడు కరుణించాడు. ప్రత్యక్షమై మహామంత్రిని అభినందించాడు. ఆయన కోర్కెపై రాజకుమారుని తిరిగి బతికించాడు. రాజు రాణిల ఆనందానికి అంతేలేదు. ప్రజలు జయజయధ్వానాలు చేశారు. మహామంత్రి సలహా సంప్రదింపులతో రాజు చిరకాలం రాజ్యమేలాడు. తన కుటుంబాన్నే కాదు, ప్రజలందరినీ కన్నబిడ్డలుగా చూసుకున్నాడు.
ప్రేమంటే కామం కాదని, ప్రేమకు ఎల్లల్లేవని గ్రహించాడు. మహామంత్రి అయిన ప్రేమ సామ్రాజ్యం ముందు తాను తన రాజ్యం ఎంతో చిన్నవన్న నిజాన్ని రాజు ఆలస్యంగానైనా గుర్తించాడు.